భగీరథుడు గోకర్ణలో వెయ్యి సంవత్సరాలు తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాడు. భగీరథుడు తనకు కుమారులు ఉండాలని, తమ పితృదేవులకు మోక్షం కలగాలని గంగను భూమిపై పంపాలని కోరాడు. బ్రహ్మదేవుడు గంగను శివుడు తప్ప మరెవరూ తట్టుకోలేరు, ఆయన కోసం తపస్సు చేయమన్నాడు. భగీరథుడు కాలి బొటన వేలి మీద సంవత్సరాలు తపస్సు చేయగా శివుడు ప్రత్యక్షమై గంగని తన శిరస్సు మీదకి తట్టుకుంటానన్నాడు. అప్పుడు గంగాదేవి శివుడిని తన ప్రవాహంతో పాతాళానికి తీసుకువెళ్తానని భావించి జటలోకి జారింది. కానీ శివుడు ఆమెను తన జటాజూటంలో ఏడాది పాటు నిలిపేశాడు. భగీరథుడి ప్రార్థనతో గంగను బిందు సరోవరంలో వదిలాడు. గంగాదేవి తూర్పుకు లాదిని పావని నలిగా, పడమరకు సుచక్షువు సీతా సింధువుగా ప్రవహించింది. ఎడమపాయ భగీరథుడి వెనక భూమిపై ప్రవహించింది. ఆయన ముందుగా నడుస్తూ వెళ్తుంటే గంగ వెనుక పరుగులెడుతూ వచ్చింది. గంగలో చేపలు, తాబేలు, ముసళ్ళు కూడా వచ్చాయి. ఈ దృశ్యాన్ని దేవతలు ఆకాశం నుండి చూస్తూ ఉన్నారు. పాపాలు చేసిన వారు ఈ గంగలో మునిగి తమ పాపాలను పోగొట్టుకుంటారు. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి హరహర మహాదేవా అని కమెంట్ చేయండి.